ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన సబ్స్క్రైబర్ ఒకరైతే కామెంట్ చేశారండి. వాళ్ళైతే చాలా కష్టాలు ఇబ్బందులు పడుతున్నారంటండి. ఎన్నో సమస్యలంట, ఆర్థిక సమస్యలు. వీడియోస్ చూడటం వల్ల, గురువుగారి యాడ్ చూడటం వల్ల గురువుగారిని కాంటాక్ట్ అయ్యారంటండి. గురువుగారు అయితే వారి సమస్యకు తగిన పరిహారాలు అయితే చెప్పారంట. వారికి అతి కొద్ది రోజుల్లోనే మంచి మార్పు అయితే వచ్చిందంట ఫ్రెండ్స్. ధనం అయితే నిలబడుతుందంటండి. ఆ సిస్టర్ కామెంట్ చేశారు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీ సమస్య ఏదైనా సరే, ధనం నిలకడ లేకపోవటం, విదేశీ ప్రయాణం, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ ముందుకు మూడు వస్తువులను తీసుకువచ్చానమ్మా. నన్ను స్మరిస్తూ నా మీద నమ్మకంతో ఒక వస్తువును తాకు తల్లి. నువ్వు ఎంతో ఆశతో ఎదురు చూసే శుభవార్త రేపు గురువారం రోజున వినబోతున్నావు తల్లి. నీ సంతోషానికి ఆనందానికి హద్దులే ఉండవు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే తేనె తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. తేనె తాకిన నా బిడ్డ చాలా మంచి మనసు కలది. ఎప్పుడూ కూడా స్వచ్ఛమైన మనసుతో ఉంటుంది. ఎప్పుడూ కూడా తన విషయంలో తన వాళ్ళు ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని చెప్పి, ముఖ్యంగా కుటుంబ సభ్యుల విషయంలో కావచ్చు, భర్త విషయంలో కానివ్వచ్చు, అత్తమామల విషయంలో కావచ్చు, ఆడపడుచుల విషయంలో కావచ్చు, అందరినీ కూడా నా బిడ్డ ఎంతో అర్థం చేసుకుంటుంది. కానీ నా తల్లిని ఎవరూ అర్థం చేసుకోవటం లేదు. ఎందుకు బాబా ఎవరూ నన్ను అర్థం చేసుకోవటం లేదు? అందరికీ కూడా మంచి చేయాలనే చూస్తున్నాను, నన్ను అర్థం చేసుకోవటం లేదు అని చెప్పి చాలాసార్లు నా దగ్గరికి వచ్చి ఎంతో బాధపడ్డావు కదమ్మా. కానీ ఇక నుంచి నువ్వు గుర్తుంచుకో అమ్మా, వాళ్ళు అర్థం చేసుకునే సమయం అయితే రాబోతుంది. నువ్వు కూడా సంతోషంగా ఆనందంగా గడిపే క్షణాలైతే రాబోతున్నాయి తల్లి. అంతేకాకుండా నీ బిడ్డల విషయంలో కొంచెం భయపడుతున్నావు కదమ్మా, ఆ భయం కూడా తొలగిపోయి నీ బిడ్డలు చదువులో ముందుండే రోజులు చాలా తొందరలోనే ఉన్నాయి తల్లి. అలాగే తేనెను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నువ్వు అనుకుంటున్నావు కదమ్మా, నేను కోరుకున్న వ్యక్తి నన్ను వివాహం చేసుకుంటాడా లేదా అని.
నువ్వు ఏమాత్రమూ కూడా ఆలోచించవలసిన అవసరం లేదమ్మా. నువ్వు కోరుకున్న వ్యక్తి నిజంగానే నిన్ను ప్రేమించినట్లయితే నిన్ను ఖచ్చితంగా వివాహం చేసుకుంటాడు. కానీ నువ్వు ఒక విషయం తెలుసుకోవాలి తల్లి. అతనిది నిజమైన ప్రేమ లేదంటే నిన్ను మోసం చేస్తున్నాడా అని నువ్వు తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడు న్యాయం ఎంత ఉంది, అన్యాయం ఎంత ఉంది, నీతి ఎంత ఉంది, నిజాయితీ ఎంత ఉంది, లో వంద శాతం ఉంటే నిన్ను తప్పకుండా ఆ వ్యక్తి వివాహం చేసుకుంటాడు తల్లి. నీ ప్రేమ కూడా అంతే నిజమైనదైతే అప్పుడు నా ఆశీర్వాదం మీ ఇద్దరికీ కూడా నిండుగా ఉంటుందమ్మా. అందులో నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు పడవలసిన అవసరం లేదు తల్లి. తేనె తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు కొంచెం కోపం తగ్గించుకుని కొంచెం నువ్వు సున్నితంగా నువ్వు నడుచుకున్నట్లయితే నీకు అంతా మంచిగా జరుగుతుంది తల్లి. నీకు రాబోయే రోజులు అన్నీ కూడా చాలా మంచి రోజులు. రెండవది పాలకుండ. పాలకుండ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో నా తల్లి చాలా నిదానస్తురాలు, పాలలాంటి స్వచ్ఛమైన మనసు కలది. అందరూ బాగుండాలి అని కోరుకుంటుంది, అందరూ నా వాళ్లే అని అనుకుంటుంది, అందరిపైన స్వచ్ఛమైన ప్రేమ చూపిస్తుంది. కానీ ఎవరూ కూడా నా బిడ్డని అర్థం చేసుకోవటం లేదు. ముఖ్యంగా భర్త అనేవాడు అస్సలు అర్థం చేసుకోవటం లేదు. ఎంత అనుకువగా ఉన్నా సరే ఏదో ఒక మాట అనటంతో తన మనసుని గాయపరచటంతో నా తల్లి ఎంతో బాధపడుతుంది. బాబా, నేను ప్రతిరోజు నా కుటుంబం కోసం ఎంతో చేస్తున్నాను. ఉదయం లేచిన కానించి సాయంత్రం వరకు ఎంతో కష్టపడుతున్నాను. కానీ మీరు ఏమాత్రమూ కూడా నాకు సహాయం చేయటం లేదు తండ్రి. నా భర్త కానీ నా అత్తమామలు కానీ నన్ను అర్థం చేసుకోవటం లేదు. లో మంచి మార్పు తీసుకురమ్మని ప్రతిరోజు కూడా మిమ్మల్ని అడుగుతున్నాను సాయి తండ్రి. మీరు ఏమాత్రం కూడా కనికరం చూపించటం లేదు. ఎలా నాన్న, ఎలా నేను ప్రతిరోజు కూడా ఇలా మనశ్శాంతి లేకుండా జీవించాలి? ఈ సూటీపోటీ మాటలతోటి నా మనసు చాలా గాయపరుస్తున్నారు తండ్రి. కనీసం నా భర్తలోనైనా మంచి మార్పు తీసుకురా బాబా అని ఎంతగానో బాధపడుతూ అడుగుతున్నావు కదమ్మా. నీ బాధ తొలగిస్తాను తల్లి. నేను చెబుతున్నాను కదమ్మా, నీకు మాట ఇస్తున్నాను. కేవలం మీ అత్తమామల వల్లే నీ భర్త అలా ప్రవర్తిస్తున్నాడమ్మా. నీ భర్తలో మంచి మార్పు తీసుకువస్తాను, నిన్ను అర్థం చేసుకుంటాడు తల్లి. నీకు రత్నాల్లాంటి ఇద్దరు బిడ్డలు ఉన్నారమ్మా. వారి కోసమైనా నువ్వు కొంచెం ఓర్పు సహనంతో ఉండాలి తల్లి. నువ్వే చూస్తావు కదమ్మా, నీ భర్తలో మంచి మార్పు వచ్చి నీతో ఎంతో ప్రేమగా నడుచుకుంటాడు తల్లి. మధ్య బంధం గట్టిపడటానికి, బలపడటానికి, నీ భర్తలో మంచి మార్పు త్వరగా రావటానికి నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా పదకొండు సార్లు పఠించు తల్లి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం అర్ధనారీశ్వరాయ నమః.
ఓం అర్ధనారీశ్వరాయ నమః, ఓం అర్ధనారీశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని నువ్వు ప్రతిరోజు పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ జపించు తల్లి. ఈ మంత్రం జపించడం వలన తప్పకుండా మీ భర్తలో మార్పు వస్తుంది. మీ ఇద్దరూ కలిసి సంతోషంగా ఉంటారు. పసుపండి. పసుపును తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పుడు నీతో నేను మాట్లాడాలి అని వచ్చానమ్మా. ప్రశాంతంగా ఉన్న జీవితంలోకి పోరాటాలు వచ్చి చేరాయి. ఇంత ఇక్కట పరిస్థితిలో ఉన్నాను అని నీ మనసు కృంగిపోయి ఉన్నావు కదమ్మా. నీ జీవితం ఆకాశం వలె ప్రకాశవంతమైనది. కానీ ఇప్పుడు ఆ ఆకాశంలో మబ్బులు కమ్మాయి. ఉరుములు, మెరుపులు, గాలి మొదలయ్యాయి. మబ్బులు కమ్మి చీకటి వచ్చిన ఆకాశానికి భయమేస్తుందా తల్లి? ఉరుములకి మెరుపులకి గజగజ వణికిందా? లేదు కదా. వర్షం వచ్చాక అవన్నీ కూడా మెల్లగా అణిగిపోయాయి. అలాగే నీ జీవితంలో కూడా మబ్బుల వలె కష్టం అల్లుకుంది తల్లి. మెరుపుల్లాంటి భయం కలిగించి దుఃఖ కష్టాలు నిన్ను భయపెట్టాయి. వీటన్నిటినీ తట్టుకోలేక వర్షం వలె కన్నీరు కారుస్తున్నావు. ఉరుములలాంటి దుఃఖం నీ చుట్టుముట్టి భయం కలిగించి నిద్రలేని రాత్రులు గడిపావు. ఏడ్చి కన్నీరు కార్చిన తర్వాత నీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఉరుములు మెరుపులు వచ్చి భయపెట్టి ఎలా వెళుతాయో, వర్షం వచ్చి ఆగితే వాతావరణం ఎంత ప్రశాంతంగా మారుతుందో, నువ్వు ఏడ్చిన తర్వాత, కన్నీరు కార్చిన తర్వాత నీ మనసంతా కూడా ప్రశాంతంగా మారుతుంది. ఏడుపు వచ్చిన వెంటనే ఏడ్చేసే తల్లి, నీ మనసులోని బాధంతా కూడా కన్నీరుగా మారి నీకు సరికొత్త ధైర్యం వస్తుంది. ఎలాంటి ఉరుములు వచ్చినా భయం వేయదు. చీకటిలో కూడా ధైర్యంగా నడవగలుగుతావు. నీ జీవితంలో వచ్చిన కష్టాలు, దుఃఖాలు, బాధలు అన్నిటినీ కూడా ఎదుర్కొనే ధైర్యం నీకు తప్పకుండా వస్తుంది. నేను దేనినైనా సాధిస్తాను అని గట్టిగా నమ్ము. నేను నా బిడ్డకి బోధించేది అదే నమ్మకం. ఆ నమ్మకాన్ని నా బిడ్డకి నేను ఎప్పుడూ కూడా అందిస్తూనే ఉంటాను. తో ఉన్నావు అంటే ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుందమ్మా. నా తల్లి కృంగిపోకుండా ధైర్యంగా నిలబడి విజయం సాధిస్తాను అనే నమ్మకం నువ్వు నిలబెట్టాలి తల్లి. నువ్వు అణువులో సాయం చేస్తా, నీకు ప్రతి అడుగులో తోడుంటాను తల్లి. దేని గురించి కూడా ఆలోచించకుండా, అధైర్యపడకుండా ధైర్యంగా ముందడుగే వేయి తల్లి. నీ తండ్రిని నీకు సాయంగా అండగా ఉన్నానమ్మా. నీ బాబా ఉండగా భయమెందుకు తల్లి? సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.